రైతు మిత్రులందరికీ స్వాగతం. నేను మీ వెంకటేష్. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి నేను పలమనేరు తాలూకా నెల్లిపట్ల గ్రామంలో ఉన్నటువంటి పురుషోత్తం అనేటటువంటి ఒక రైతు గారిని కలవడానికి అయితే వచ్చాను. వీరు చేస్తున్నటువంటి పంట మల్బరీ, సిరికల్చర్ అంటారు దీన్ని. సిరికల్చర్ పంటలో వీళ్ళు చాలా బాగా పట్టుపురుగులు అయితే ఉత్పాదన చేస్తున్నారు. ఆ యొక్క ఉత్పత్తి ఏ విధంగా చేస్తున్నారు, ప్లస్ వీళ్ళు ఒక నెలకి ఒక లక్ష రూపాయల వరకు కూడా ఈ పంటలో ఆదాయం పొందుతున్నారు. ఈ లక్ష రూపాయల ఆదాయం పొందడానికి కావలసినటువంటి మెలకువలన్నీ కూడా వీరి దగ్గర నుంచి మనం తెలుసుకుని మీరు మిగిలిన రైతులందరికీ కూడా తెలియజేస్తాం. పురుషోత్తం గారు, మీరు ఈ మలబరీ తోటను వేయడానికి గల కారణం ఏమిటి? ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ మలబరీ తోటను ఎంచుకున్నారు?
పదేళ్ళ నుంచి వేస్తున్నాం.
అంతకుముందు ఈ ప్రదేశంలో వేరే చిక్కుడు తోట, టమోటా ఇలాంటివి ఏమైనా చేశారా?
చెరుకు చెరుకు చేస్తున్నాం.
చెరుకు చేస్తున్నారు. ఓకే, చెరుకు మంచి పంటే కదా. మీరు చెరుకు పంటను వదిలేసి మలబరీ తోటను ఎంచుకోవడానికి గల కారణం ఏమిటి?
అది ఖర్చు ఎక్కువ, సంవత్సరం రోజులకు జరుగుతున్నది. ఇది నెల నెల జరుగుతున్నది.
నెల నెల జరుగుతుంది. ఇది నెల నెల ఏ విధంగా జరుగుతుంది? ఒక ప్రాసెస్ తర మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా మా రైతులకి?
ప్రాసెస్ ఉంటే నెల రోజులకి డబ్బులు వచ్చేస్తుంది. అది సంవత్సరం రోజులకి డబ్బులు వస్తుంది.
అంటే చెరుకులో ఒక సంవత్సరానికి డబ్బు వస్తుంది, ఇదైతే నెల నెల పంట చేయొచ్చు, ఈజీగా డబ్బులు వస్తుంది అని చెప్తున్నారు. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మలబరీ ఆకులో ఏమైనా జాతులు ఉన్నాయా, రకాలు?
దో ఇదో కాకు, ఇదో కాకు, దో ఆడున్నది అదో కాకు.
చూడండి, ఇక్కడ కనిపిస్తున్నది ఇది ఒక రకమైన జాతి ఆకు, అక్కడ కనిపిస్తున్నది ఒక రకమైన జాతి ఆకు, ఇక్కడ కనిపిస్తున్నది ఇది ఒక రకమైన జాతి ఆకు. బట్ వీటికి పేర్లు ఏమైనా ఉన్నాయా?
వి వన్, ఇది వి వన్, ఇది నాటి ఆకు,
వి వన్ ఇది నాటి ఆకు, అది వి వన్ ఆకు, ఇది వి టూ ఆకంట.
వి వి టూ ఇది.
మూడు రకాల జాతులు ఉన్నాయంట. ఈ జాతులు, ఈ రకాల జాతులు ఉన్నాయి కదా, ఈ రకాల జాతులు ఉన్నటువంటి ఈ ఆకులను వేయడం ద్వారా మనము పట్టు పురుగుల్ని ఏ విధంగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు?
ఈ జాతి ఆకు వేస్తే బాగా సైజులు వస్తాయి, బాగా గూడు కడుతుంది, మంచి రేటు పోతుంది ఈ వి వన్ది.
వి వన్ది వి టూ ఆకేస్తే
వి టూ ఆకు ఉంటే ఉత్పత్తి తక్కువ అవుతుంది గూడు, అందువల్ల
నాటి ఆకేస్తే మనము ఇది నాటి ఆకు ఇక్కడ చూడ గమనించవచ్చు, కొంచెం తగ్గుతుంది.
వాడిపోతుంది ఆకు, కొంచెం తగ్గుతుంది.
చూడండి, ఈ పట్టు పురుగులు పెంపకం చేసే రైతుల్లో మూడు రకాల ఆకులు ఉన్నాయి. ఒకటి వి వన్, వి టూ నాటి ఆకు. వి వన్ ఆకేసుకుంటే మనకి పట్టు పురుగుల సైజు కూడా పెరుగుతుంది, ప్లస్ గూ గూళ్ళు ఉత్పత్తి కూడా ఎక్కువగా జరుగుతుంది అంటున్నారు పురుషోత్తం గారు.
గూడు
ఓకే, బాగుంది. పురుషోత్తం గారు, మీరు దాదాపుగా ఎన్ని ఎకరాల్లో ఈ పంటను పండిస్తున్నారు?
మూడు ఎకరాలు
మూడు ఎకరాల్లో పంటను పండిస్తున్నారు. దాదాపుగా మొక్కలు చూడొచ్చు, మలబరీ మొక్కలు ఒక ఆరు అడుగుల వరకు కూడా వచ్చాయి. ఇంత హైట్ రావడానికి గల కారణం మీరు ఏమైనా ఎరువులు వాడుతున్నారా?
నాటి ఎరువు వాడుతున్నాము, దానికి గవర్నమెంట్ ఎరువులు ఇరవై ఇరవై సున్నా వాడుతున్నాము.
నాటి ఎరువులు ఏమేమి వాడతారు, ఎన్ని రకాలుగా వాడతారు, ఎంత మోతాదులో వాడతారు మీరు ఒక ఎకరాకి?
ఒక ఎకరాకి ఒక ఐదు లోడ్లు ట్రాక్టర్ ఎరువు.
ట్రాక్టర్ ఎరువు ఏమి కోళ్ళు ఎరువా లేకుంటే ఆవుల ఎరువు?
కోళ్ళ ఎరువు లేదు, నాటి ఎరువు ఆవులది
ఆవుల ఎరువు, నాటి ఎరువు ఒక ఎకరాకి ఐదు లోడ్లు తోలుతారు.
ఐదు లోడ్లు.
తర్వాత నెక్స్ట్ ఏమేస్తారు? ఇంగ్లీష్ మందులు
ఇంగ్లీష్ ముందులో ఇరవై ఇరవై సున్నా పదమూడు పదమూడు వాడుతాం.
ఇరవై ఇరవై సున్నా పదమూడు అనేది కలిపి భూమిలో చేస్తారు, గ్రోమర్లో తీసుకొచ్చి పంట చేస్తారు.
గ్లోమర్లో తీసుకొని వచ్చుకుంటాం.
ఈ విధంగా చేయడం వల్ల ఈ ఆకు మంచి డెవలప్మెంట్ వస్తుంది.
మంచి డెవలప్మెంట్ వస్తుంది.
పురుషోత్తం గారు, సాధారణంగా ఈ మొక్కలకు ఎటువంటి తెగుళ్ళు రోగాలు వచ్చేటటువంటి అవకాశం ఏమన్నా ఉందా? మందులు ఏమన్నా కొట్టే కొడతారా మీరు?
మందు కొడతాము. మంచు కాలంలో పులుగు పడుతుంది, అందువల్ల అప్పుడు కొడతాము. ఇప్పుడు ఏం ఎండాకాలము ముందు కొట్టే పని లేదు.
ఎండాకాలం ఏమి కొట్టే పని లేదు, మంచు కాలంలో
పులుగు సుల్లో పడుతుంది, అప్పుడు కొట్టుకుంటాము.
అప్పుడు మాత్రం.
జాగ్రత్తగా మందు కొట్టుకుంటాము, కాపాడుకుంటాము.
పురుషోత్తం గారు, ఇప్పుడు మీరు పంట చేస్తున్నారా ఇది లోపల షెడ్డులో?
లోపల చేస్తున్నాం,
ఓకే, మాకు ఒకసారి అది చూపించగలరా?
చూపిస్తాం.
మట్టు అంతకు ముందర అయితే మనము షెడ్ నిర్మాణానికి మీరు ఎటువంటి ఖర్చులు పెట్టుకున్నారు? గవర్నమెంట్ ఏమైనా మీకు షెడ్ నిర్మాణానికి ఇచ్చిందా?
ఇచ్చున్నది రెండు లక్షల వరకు ఇచ్చున్నది.
షె రెండు లక్షలు సబ్సిడీ ఇస్తారు గవర్నమెంట్.
ఇచ్చిన్నది.
షెడ్ నిర్మాణానికి మనకి ఎంత ప్లేస్ ఉంటే సరిపోతుంది ఒకసారి మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
యాభై నాలుగు అడుగులకు ఇట్లా ఇరవై నాలుగు అడుగులు,
యాభై యాభై నాలుగు అడుగులు పొడవు,
వెడల్పు ఇరవై నాలుగు అడుగులు.
వెడల్పు ఇరవై నాలుగు అడుగులతో మనము షెడ్ నిర్మించుకోవాలి ఫస్ట్. మీకు ఎటువంటి డౌట్స్ ఏమన్నా ఉంటే మా కామెంట్లో తెలియజేయండి. క్లియర్గా పురుషోత్తం గారి దగ్గర నుంచి నేను ఇన్ఫర్మేషన్ తీసుకొని మీకు ఇస్తాను. అదేవిధంగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి మల్బరీ తోట, వీళ్ళు దాదాపుగా ఇక్కడ ఒక ఆరు నుంచి ఏడు ఎకరాల వరకు పంట ఉంది. చుట్టూ చూడొచ్చు, మీరు గమనించవచ్చు, సూపర్గా ఉంది మల్బరీ తోట. ఇప్పుడు మనమైతే లోపల షెడ్ లోపలికి పోయి ఒకసారి ఆ బెడ్ సిస్టమ్స్ కావచ్చు, వాళ్ళు ఏ ఈ పంట చేయడానికి ఎటువంటి సదుపాయాలన్నీ యూజ్ చేస్తారో ఒకసారి చూద్దాము. పురుషోత్తం గారు, ఇక్కడ కనిపిస్తున్నటువంటి దీని సిస్టమ్ని ఏమంటారు? దీని మొత్తాన్ని ఇప్పుడు మీరు మల్బరీ సాగు చేయడానికి బెడ్స్ టైప్ వేసుకున్నారు ఇక్కడ, దీ దీన్ని ఏమంటారు మొత్తాన్ని?
మే ఇది బెడ్లో దీనిపైన వేసుకొని పులుగులు మేపుకునేది. మనం పేపర్ వేస్తాము, దీనిపైన పులుగులు మేపుకునేది.
మీరు ఎన్ని అంటే ఇప్పుడు గవర్నమెంట్ మీకు గుడ్లు ఇస్తుందా ఫస్ట్, లేకుంటే పులుగులే ఇస్తారు?
పులుగులే వేస్తారు
అది ఏ విధంగా మీరు తెచ్చి ఇక్కడ
వాళ్ళు ట్రేలో ఇస్తారు. ఆ ట్రేలో ఇస్తారు. ఆ ట్రేలో తెచ్చి మనం పేపర్ ద్వారా ఇటు పెట్టుకొని మనం పులుగులకే వేసుకుంటాం.
వాళ్ళు ఇచ్చినటువంటి పులుగులు ఎంత వయసు ఉంటుంది?
ఒక నాలుగు రోజులు అయి ఉంటుంది ఆవిడకి వయసు.
నాలుగు రోజులు. మీ దగ్గర వాళ్ళు ఇచ్చిన తర్వాత మీ దగ్గర ఎన్ని దినాలు ఉంటాయి?
మాకు ఇరవై ఐదు రోజులు ఉంటాయి మన దగ్గర.
మీ దగ్గర ఇరవై ఐదు రోజులు ఉంటాయి. ఈ ఇరవై ఐదు దినాలు మీరు వాటికి డైలీ ఆకు వేసి కాపాడుకుంటూ రావాలి. ఈ పులుగుల్లో ఏమైనా వ్యాధులు వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
కాపాడుకుంటాం. వ్యాధులు ఏమి లేదు. వైరస్ తగ తగులుతుంది ఎక్కువగా ఇదంటే.
అప్పుడు మనం ఏమేమి పద్ధతులు తీసుకోవాలి వాటిని కంట్రోల్ చేయడానికి?
అప్పుడు మందులు విజేత, ఫార్మాయిల్ ఇవి వాడతాం,
ఇవి వాడడం వలన మనకి ఆ వైరస్ కంట్రోల్ అవుతుంది, ఈరోజు చేస్తుంది.
నిరోధం చేస్తాం.
పురుషోత్తం గారు, ఇవేమిటి
ఇవిటనే గూళ్ళు కట్టేది పులుగులు
అంటే? నేను నా చిన్నప్పుడు చంద్రంకిలు చూసాను, ఇప్పుడు వాటికి ఇన్స్టిట్యూట్గా ఇవే వాటికి బదులుగా.
బదులుగా అవి కష్టంగా ఉంది మోసుకుని పోయి వేయాల. ఇవి అంటే పులుగుల పైన పెడితే వీటిని ఆవిడ పనికే ఎక్కి గూళ్ళు కట్టేస్తాయి.
ఒకసారి పురుషోత్తం గారు, చెట్టు చెట్టుకి మధ్య ఎంత గ్యాప్ ఉండాలి? ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ పొలంలో అయితే దాదాపుగా చెట్టుకి చెట్టుకి ఒక అడుగు గ్యాప్ ఉంది. ఆ కింద పొలంలో మాత్రము చెట్టుకి చెట్టుకి దాదాపుగా ఒక ఐదారు అడుగుల గ్యాప్ ఉన్నట్లుంది. ఆ డిఫరెన్స్ ఏమిటి ఈ తోటకి ఆ తోటకి?
ఈ తోట ఆవులతో దున్నుతాం.
ఆవులతో దున్నుతారు. మరి ఆ తోట
ఆ తర్వాత ట్రాక్టర్తో దున్నుతాం.
అంతేగాని మనకి ఆకు వచ్చే విధానంలో ఆకు దిగుబడిలో ఎటువంటి మార్పు ఉండదు.
ఏ మార్పు ఉండదు.
ఇది మా ఖాళీ మడకతో దున్నేదాని కోసం ఇట్లా పెట్టుకున్నారు. అది ట్రాక్టర్ పోయి వచ్చేదానికి అనుకూలంగా ఆ విధంగా చేసుకున్నారు.
ఈజీ పద్ధతి అది, ఈవిడు మామూలు పద్ధతి ఇది.
ఓకే పురుషోత్తం గారు, ఇప్పుడు మీరు ఒక ఎకరానికి ఎంతవరకు గుడ్డు తెస్తారు?
ఒకటిన్నర ఎకరాకి ఒక ఇన్నూరు గుడ్డు
ఒకటిన్నర ఎకరాకి ఆకుంటే మనం ఇన్నూరు గుడ్డు తెచ్చుకోవచ్చు.
ఇన్నూరు గుడ్డు తెచ్చుకుంటాం.
ఇన్నూరు గుడ్డు తెస్తే మనకి పట్టు పురుగుల గూళ్ళు ఎంతవరకు ఉత్పత్తి అవుతుంది?
నూట తొంభై వరకు నూ ఇన్నూరు గుడ్డు.
నూ నూట తొంభై కేజీలా?
అవును,
అంటే ఐదు వందల గుడ్డు తెస్తే ఇన్నూరు గుడ్డుకి నూట తొంభై కేజీలు గూళ్ళు వస్తాయి.
ఇನ್ನು ఇన్నూరు గుడ్డుకి వస్తాయి.
అంటే దాదాపుగా ఒక ఒకటి ఒక క్వింటాలకు పైన లేదా రెండు రెండు క్వింటాలు వస్తాయి.
క్వింటాలు, రెండు క్వింటాలు రెండు క్వింటాలు వస్తాయి వస్తాయి.
ఇన్నూరు గుడ్డుకి రెండు క్వింటాలు వస్తాయి. ఒక క్వింటాల్ మనకి మార్కెట్లో ఏ విధమైన రేటు పోతుంది?
ఒక నన్నూరు నన్నూట యాభై వరకు పోతాయి కేజీ.
కేజీ. ఓకే. ఇది మీరు సాధారణంగా ఇంతకు ముందర అయితే మనము ఫస్ట్ మా చిన్నప్పుడు
ఇంతకుముందు యాభై రూపాయలు వేస్తున్నారు. ఈ ఒక ఐదేళ్ళ నుంచి వేయటం లేదు.
ఎందుకు?
ఎందుకంటే గవర్నమెంట్ లేదని వల్ల సరిగ్గా లేదు.
ఆహా. ఇప్పుడు ఈ పంట వేయడం వల్ల మీకు చాలా ఆర్థికంగా ప్రయోజనకరంగానే ఉందా?
ప్రయోజనం ఉంది,
రైతులకి ఈ పంటలు మంచివే వేసుకుంటే.
మంచిగా ఉండాది.